యేసయ్యకు సర్వ శరీరముల పైన అధికారము ఉంది. ఆయన బలవంతాన లోకములో అందరి మోకాలు వంచగలడు. కానీ ఇప్పుడు ఆయన ఎవరిని బలవంతం పెట్టలేదు. అయితే ఒకరోజు రాబోతూ ఉంది. ఆ రోజున అన్ని మోకాలు ఆయనకు వంగవలసిందే. సంఘాన్ని దేవుడు యేసు ప్రభువునకు కానుకగా ఇచ్చాడు. ఆయన దగ్గరకు వచ్చిన వారు నిత్య జీవము కొరకై ఏర్పరచబడిన వారు. ఆయన దగ్గరకు వచ్చిన వారు నిత్య జీవము పొందుతారు. దేవుడు వారిని ఏర్పరచుకున్నాడు గాని వారు దేవుడిని ఏర్పరచుకొనలేదు. దేవుడు అద్వితీయుడు, ఆయన సత్యదేవుడు. ఈ దేవుడిని, దేవుడు పంపిన యేసుక్రీస్తుని ఎరిగి ఉండడమే నిత్య జీవము. వచ్చే వ్యక్తి యేసును ఎరిగినవాడై తండ్రి మరియు యేసుక్రీస్తు ఒక్కడే అని గ్రహించి నిత్య జీవం పొందగలడు.